Hi friends, welcome to M K truthbyt YouTube channel. ఇక్కడ మీకు ప్రతిరోజు కొత్తగా, ఆసక్తికరంగా, ఇంకా చాలా మందికి తెలియని మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్ లభిస్తాయి. సైన్స్, హిస్టరీ, స్పేస్, మిస్టరీ ఏదైనా మీకోసం ట్రూత్ని బయటికి ఇచ్చే ఒకే ఒక platform M K truthbyte YouTube channel. So ready నా ఫ్రెండ్స్ ఫ్యాక్ట్ వరల్డ్లోకి డై అవ్వడానికి? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా యూట్యూబ్ ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. మీకు తెలుసా, గోండి భాష కూడా మన తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం లాగే ద్రావిడ భాష కుటుంబానికి చెందినదేనని? అంటే గోండి భాష కూడా మన సౌత్ ఇండియన్ భాషలతోనే ఒకే రూట్ నుంచి వచ్చింది. మీకు తెలుసా, గోండి భాష మాట్లాడేవారు దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల మంది ఉన్నారు. అందులో ఎక్కువగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల్లో ఉంటున్నారు. అంటే గోండి భాష కూడా ఒక పెద్ద కల్చర్ బ్యాక్గ్రౌండ్ ఉంది. మన గోండి భాషకు కూడా ఒక సొంత లిపి ఉంది. దీన్నే Gondi script అంటారు. కానీ ఆశ్చర్యకరం ఏంటంటే ఇప్పటికీ చాలా మంది గోండి భాష మాట్లాడేవారు తెలుగు దేవనారి లేదా లాటిన్ అక్షరాలనే వాడుతున్నారు. అంటే వారి భాషకి ఒక ప్రత్యేక లిపి ఉన్నా కూడా ఇంకా వేరే లిపుల్లో రాస్తున్నారు. ఇది నిజంగా చాలా అరుదైన విషయం కదా. మీకు తెలుసా గోండి భాష చాలా ప్రాచీనమైన భాష అని? ఎందుకంటే గోండి భాషలో కూడా పదాలు, పద్ధతులు ద్రావిడ భాషలోని పురాతన మూలాలను కలిగి ఉన్నాయి. అంటే మనం ఇప్పుడు మాట్లాడే తెలుగు, తమిళం, కన్నడ లాంటి భాషల కంటే కూడా గోండి భాషలో చాలా పాత జాడలు దాగి ఉన్నాయి. ఇది నిజంగా అద్భుతమైన విషయం కదా. గోండి భాష ప్రత్యేకత ఏంటో మీకు తెలుసా? తరం నుంచి తరానికి పెద్దల కథలు, జానపద గేయాలు, వీరగథలు ఇవన్నీ గోండి భాషలోనే చెప్పబడతాయి. అంటే పుస్తకాలలో కాకుండా మౌలికంగా పెద్దల నుంచి చిన్నవారికి చేరుతాయి. ఇదే గోండి సంస్కృతిని జీవంతో ఉంచింది. అద్భుతం కదా. మీకు తెలుసా, లింగోపేన్ కథలు గోండి ఆధ్యాత్మికత, సంస్కృతి అన్ని వీటిలోనే నిక్షేపమై ఉన్నాయి. ఈ కథలో గోండి భాషకే ప్రధాన పాత్ర. ఎందుకంటే అదే వారి ఆధ్యాత్మికత, సాంస్కృతిక గుర్తింపు. గోండి సంస్కృతి అంటే అది జీవన భాషతో ముడిపడి ఉన్న ఒక జీవన గత. గోండి భాష అనేది ఒక ఆదివాసీ భాష. కానీ ఇప్పుడు ఇది అంతమవుతున్న భాషల జాబితాలో ఉంది. ఎందుకంటే కొత్త తరం చాలా చోట్ల హిందీ, తెలుగు, మరాఠీ వంటి భాషలలో మాట్లాడుతున్నారు. దాంతో గోండి భాష మాట్లాడడం క్రమంగా తగ్గిపోతుంది. అంటే పెద్దలు మాట్లాడే భాషను చిన్నవారు కొనసాగించడం లేదు. అలాగే కొనసాగితే ఈ భాష మెల్లగా మాయమయ్యే అవకాశం ఉంది. అందుకే గోండి భాషను రక్షించడం చాలా ముఖ్యం. ఒక గిరిజన వీరుడు వందల సంవత్సరాల క్రితం గోండి తెగల్ని ఒకటిగా కలపాడని మీకు తెలుసా? ఆ వీరుడే లింగోపేన్. గోండి పౌరాణిక కథల ప్రకారం లింగోపేన్ గిరిజనులను అడవి నుండి బయటకు తెచ్చి వ్యవసాయం, పండుగలు, సంగీతం నేర్పాడు. ఆయనే వారికి ఏకతకు చిహ్నం. ఇప్పటికీ గోండి పండుగలలో లింగోపేన్ పాటలు పాడుతూ ఆయనను స్మరిస్తారు. ఇది కేవలం కథ కాదు, ఒక సంస్కృతి యొక్క హృదయం. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.